హాయ్ ఫ్రెండ్స్, ఆందోళన SA physical education అభ్యర్థులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి చాలా క్లియర్గా నేను మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ వీడియోని ఎవ్వరూ కూడా మీరు స్కిప్ చేయకండి. DSC న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయించినటువంటి ఇక్కడ DSC అభ్యర్థులు ఎవరు అంటే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు. సో వీళ్ళు అభ్యర్థులు వాళ్ళైతే కనుక ఒక గ్రూప్ ఫామ్ చేశారు. SA PE వాళ్ళు ఫామ్ చేశారు. ఇటు హైకోర్టులో కేసు వేస్తున్నటువంటి అభ్యర్థులు వీళ్ళు కూడా గ్రూప్ని ఫామ్ చేశారు. మన వాట్సాప్ బ్యాచ్ అండి, వాట్సాప్ గ్రూపు, అది నేను మీకు క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. రెస్పాన్స్ షీట్స్తో మరింత బాధలు అభ్యర్థులు, అలాగే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కట్ ఆఫ్లు ఎలా ఉన్నాయి ఏంటి చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఆ కట్ ఆఫ్ల గురించి, అలాగే రెస్పాన్స్ షీట్లో ఈ యొక్క కీ తర్వాత రెస్పాన్స్ షీట్లో వచ్చినటువంటి విధానాన్ని గురించి. సో నాకు ఉదయం నుంచి ఏకదాటిగా చాలామంది చేస్తూనే ఉన్నారు. అలాగే గ్రూపులో ఉన్నటువంటి అభ్యర్థులకు ఎస్పెషల్లీ మన యొక్క బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను అదే చెప్తున్నా. సో ఇప్పుడు కాదండి, మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించి ప్రస్తుతం వెళుతున్నటువంటి వస్తున్నటువంటి వార్తలు చూస్తున్నారు కదా, అది ప్రత్యక్షంగా అనుభవించినటువంటి వారికి తెలుస్తుంది. ఏదో పై పైనే కూర్చుని చెబితే వాళ్ళు కాదు, పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు. దయచేసి ఈ వీడియోని జాగ్రత్తగా మీరు చూడండి, వినండి చెప్పే ప్రతి విషయాన్ని. అంతేగాని మీరు మళ్ళీ నాకు ఫోన్ చేసి నా మార్కులు ఏంటి సార్, నా కథ ఎంత, ఈ సోది ఇవన్నీ వద్దండి. దయచేసి నా యొక్క రిక్వెస్ట్ను కూడా మీరు అర్థం చేసుకుంటారని. అలాగే నేను ఇప్పుడు మొదటి బ్యాచ్ కంప్లీట్ చేశాను విజయవంతంగా చక్కగా. సో పరీక్ష రాసినటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు, ఎందుకంటే మన దగ్గర ప్రాక్టీస్ చేసిన వాళ్ళందరికీ నేను వాట్సాప్లో చక్కగా line to line, point to point. ఈరోజు కోచింగ్లకి వెళ్ళిపోయి పాపం వేలకు వేలు ఖర్చు పెట్టేసి, లక్షలు ఖర్చు పెట్టేసి పేపర్లో వచ్చిన తర్వాత వాళ్ళ బాధ ఎంత అందా కాదు. నేను అందుకే చాలా సింపుల్గా చక్కగా మీకు నోటిఫికేషన్స్ అయిపోయే వరకు కూడా అద్భుతంగా అయితే నేను మీకు ప్రాక్టీస్ పెడుతున్నాను. ఇది మంచి అవకాశం బాబు, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. వాట్సాప్ బ్యాచ్లో చక్కగాను మీకు ఇంతలాగా గైడ్ చేసేది ఎవడో ఉండడు.
మరి ఏంటి సార్ ఇక్కడ అంటే SA ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్, ఇది దీని గురించి చరిత్ర అయితే గతంలో అంటే 2018లో కూడా ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ అనే పేపరు లీక్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే నాకు కొంతమంది ఫోన్ చేసి చెబుతున్నారు, సార్ గతంలో కూడా ఇది లీక్ అయ్యింది, సో ఇప్పుడు పేపర్ కూడా ఇప్పుడు మనకి ప్రజెంటు లీక్ అయ్యిందా ఆరోపణలు అయితే కనుక చాలామంది చేస్తున్నారు. ఎందుకనంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఆయా రూముల్లో డిస్కషన్ చేసుకున్నారని నాకు చాలా స్పష్టంగా ల్యాబ్ 1, 2, 3 ఎక్కడ ఒంగోలులో ల్యాబ్ 1, 2, 3లో వాళ్ళు ఎంతగా డిస్కషన్ చేశారు, అందులో ప్రత్యక్షంగా పైగాను డిస్కషన్ చేయటమే కాకుండా వాష్రూమ్స్లోనికి వెళ్ళి వాష్రూమ్స్లో రాసి మరీ వచ్చారు వీళ్ళు అని కొంతమంది నాకు కాల్ చేసి చెప్పారు. సో మీరు ఏది ఏమైనా ఫిజికల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు మీ రూములో జరిగినటువంటి ఆ విధానాన్ని దయచేసి మీరు DSC కన్వీనర్ గారికి, నారా లోకేష్ గారికి చక్కగా లేఖలు రాయండి, ఫ్రీ ఈ యొక్క కంప్లైంట్స్ వినతి పత్రాలు ఇవ్వండి. అవసరమైతే కనుక హైకోర్టు, సుప్రీంకోర్టులు కూడా మీరు రాయండి, తప్పేమీ కాదు కదా. గవర్నర్ కూడా, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి అందరికి రాయండి. తర్వాత కొంతమంది చెబుతున్నారు అంటే డిస్కషన్ చేశారు సార్ ఇలాగని. ఎందుకంటే డిస్కషన్ చేశారు అభ్యర్థులు, పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు వాళ్ళ బాధ అది తెలుసు. ఎందుకంటే చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా మునుపు లేనటువంటి ఇంత మార్కుల విధానమా, 86 మార్కులు, 88 మార్కులు, 90 మార్కులు 100కే ఆ పేపర్ని బట్టి. సో లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళే ఫిజికల్ ఎడ్యుకేషన్ లాంగ్ అంటే దాదాపుగా 4-5 సంవత్సరాలు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు 72, 73, 74 వచ్చినాయి. సో సిలబస్ కూడా తెలియలేని వాళ్ళకు వచ్చినాయి అని కొంతమంది ఆరోపిస్తున్నారు. అంటే వాళ్ళ బాధ చెబుతున్నారు. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, అలాగా ఎవరు తప్పు చేశారు నేను చూడలేదు కదా, కానీ అభ్యర్థులు ప్రత్యక్షంగా రాసినటువంటి అభ్యర్థులు ఇవి. ఇక DSC అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క వాట్సాప్ అండి, వాట్సాప్ గ్రూపు, అది కూడా పిటిషన్ వెయ్యాలి. నేను పిటిషన్ వేస్తా, నాకు నార్మలైజేషన్ ద్వారా నాకు ప్రాబ్లం జరుగుద్ది, లేదు నేను రెస్పాన్స్ షీట్లో ఈ ప్రాబ్లం ఉంది, నేను హైకోర్టు నేను ఆశ్రయిస్తాను, నేను పిటిషన్ వెయ్యాలనుకుంటున్నా, నేను సిబిఎస్ఈకి సంబంధించినటువంటి అభ్యర్థి నేను కూడా పిటిషన్ వెయ్యాలనుకున్నా, పిటిషన్ వెయ్యాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే, ఓకేనండి. ఇక్కడ మీకు వాట్సాప్ గ్రూప్ వాళ్ళది, ఓకేనా. సో పిటిషన్ వెయ్యాలి అనుకున్నటువంటి వాళ్ళు వాట్సాప్ గ్రూప్ అంతే. మిగతా చెత్త చెత్తగాళ్ళందరూ దయచేసి మీరు మీ టైం వేస్ట్ చేయకుండా వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయకండి.
అది మీకు ఉన్నది వాస్తవాలు చెబుతున్నా. పిటిషన్ వెయ్యాలి, సహకరించాలి, ఎస్ నాకు న్యాయం జరగాలి అనుకున్న వాళ్ళు. ఇక కీలో రెస్పాన్స్ షీట్ చూశారు కదా, ఏమంటే కీకి రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత అభ్యర్థులకు మొఖాలు చాలామందికి మాడిపోయినాయి అండి. ఎందుకనంటే అసలు మేము పెట్టిన ఆప్షన్ ఏంటి, ఇక్కడ మాకు ఏంటి ఇది చూపిస్తుంది. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇప్పుడు మీరు ఏది పెట్టారో మీకు ఏది వచ్చిందో నేను చూడలే, ఎందుకంటే పరీక్ష రాసింది నువ్వు, ఆ తర్వాత కీ చూసుకున్నా రెస్పాన్స్ షీట్ చూసుకున్నా. అందుకనే కదా కన్వీనర్ గారు మీ సందేహాలు, మీ బాధ, మీ సమస్య మీరు చెప్పండి. నేను తీరా చూస్తే అక్కడ గ్రీవెన్స్కి ఫోన్ చేసిన, కాల్ సెంటర్కి ఫోన్ చేసినా మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేయండి, మీకు ఏదైనా ఉంటే అని అడుగుతున్నారు. తప్పేం లేదు, వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చెబుతున్నారు. సో మీరు ఇప్పుడు రెస్పాన్స్ షీట్లో చాలామందికి ఏమైందంటే, ఎంతమందికి తగ్గాయి అంటే 13వ తారీఖున ఎస్జిటి రాసిన వాళ్ళకేమో ఒక రకంగా మార్కులు వచ్చినాయి, మిగతా పరీక్షలు రాసినటువంటి అంటే మిగతా ఎస్జిటీలు రాసిన వాళ్ళకి ఒక విధంగా వచ్చినాయి. అలాగే టీజీటీ పీజీటీ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళకి చూడండి అంటే సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాబట్టి సో వీళ్ళ భయం ఏంటంటే ఇంగ్లీష్ చాలామందికి 50 రావాల్సిన వాళ్ళకి 49, 48 వచ్చి ఆగిపోయినాయి. నాకు అదే చెప్తున్నారు, మీరు ఖచ్చితంగా must and should be qualifying English proficiency test non languages వాళ్ళు, ఓకేనా. సో ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. అలా మీరు క్వాలిఫై అయితేనే సో మీ పేపర్ వ్యాలిడేషన్ అనేది ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. మరి కట్ ఆఫ్లు ఎన్ని ఉంటాయి అంటే మీరు ఇప్పుడు దాకా చూసారు కదా, ఏమండి ఈజీగా ఉన్నటువంటి సులభంగా ఉన్నటువంటి వాళ్ళకి మంచి టాప్ స్కోర్లు వచ్చినాయి. హార్డ్గా ఉన్నటువంటి వాళ్ళకి నిజంగా 55, 60 లోపు, అది కూడా టెట్ DSC కలుపుకుంటే వాళ్ళకి 55 నుంచి 60 ఉన్నాయి. అంటే ఇంచుమించుగా కట్ ఆఫ్లు 60, 65 లోపు కంటే ఎక్కువ ఉండదండి.